అధికారుల కాలయాపన, వారసత్వ హక్కులుండి అనుభవించలేని పరిస్థితి. చెరువు మాదారం చంద్రమ్మ గుట్టలపై బహుజనుల నిరసన, రిలే నిరాహార దీక్షలు. కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ పరిష్కారం చూపించలేకపోయే ఆ యథావిధిగా కొనసాగుతున్న క్వారీ. నెలకొండపల్లిలో ఆ తహసీల్దార్ కార్యాలయం అడ్డాగా ఎన్ఓసి మంజూరు, క్వారీ అనుమతులు ఆ మంజూరు చేసిన మైనింగ్ అధికారులు. ప్రజలు ఇంతగా డిస్టర్బ్ అవుతా ఉంటే మైనింగ్ అధికారులు కూడా కొంచెమన్నా ఆలోచించాలి మీరు. ఎందుకంటే అక్కడ ప్రజలను ఒకసారి పోయి అడగండి, వాళ్ళ కష్టాలు ఏంది, వాళ్ళ ఇబ్బందులు ఏంది, ఏం జరుగుతుంది, అసలు మైనింగ్ వల్ల అక్కడ ఎంత దోపిడీ జరుగుతుంది. ఇష్టం వచ్చినటువంటి పర్మిషన్ ఇస్తే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. అధికారులు మీరు కూడా ఆలోచించాలి కొంచెం. వాళ్ళు తీసుకున్న పర్మిషన్ ఎట్లున్నాయి, వాళ్ళు చేసేటటువంటి మైనింగ్ ఎట్లుంది, ఎంత డెప్త్ కొడుతున్నారు, ఆ బ్లాస్టింగ్ ఎట్లుంటాయి, చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటర్ పొల్యూషన్ జరుగుతూ ఉంటుంది, ఎయిర్ పొల్యూషన్ జరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రజలందరూ మీరు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని సంప్రదించండి. ఉన్న అధికారులతో పని అయితే లేదంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అదేవిధంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి సంప్రదిస్తే మీకు న్యాయం జరుగుతుంది. ఆ ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం నెలకొండపల్లి ఆ మండలం పరిధిలోని చెరువు మాదారం రెవెన్యూకు చెందిన ఓ అసైన్మెంట్ భూములు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నాటి తహసీల్దార్ ఎన్ఓసి జారీ చేయడంతో ఆంధ్రప్రదేశ్ ప్రాంతం నుండి తెలంగాణకు వలస వచ్చిన ఓ వ్యక్తికి ఆ లీజు అనుమతులు కేటాయించడం పట్ల దళితులు తీవ్ర నిరసన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆ మండల జిల్లా డివిజనల్ స్థాయిలో అధికారులు ఫిర్యాదులను అందజేశారు. ఇది ప్రజావాణి పత్రిక పదకొండవ కథనం. ఇది కొంచెమన్నా అధికారులు ఆలోచించాలి. ప్రజల గురించి ఈ విధంగా మరి పత్రికలు పనిచేస్తూ ఉంటే కనీసం దీనికి రెస్పాన్స్ కూడా ఇవ్వకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా మా పత్రిక తరఫున కూడా మేము కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సి వస్తుంది. ఖచ్చితంగా ప్రజల తరఫున పోరాటం చేయాల్సి వస్తుంది. చెరువు మాదారం చంద్రమ్మ గుట్ట సాక్షిగా రెవెన్యూ అధికారులు, మైనింగ్ అధికారులు మిలాఖత్ అయ్యి దళితుల నోట్లు మన్ను కొట్టినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలో ఇదే క్వారీ వ్యవహారంలో నాటి మైనింగ్ అధికారులు ఇష్టానుసారంగా ఆ లీజు మాత్రం జారీ చేయడంతో దళితుల ఫిర్యాదు మేరకు రద్దు చేసిన పరిస్థితి. ఆ తర్వాత అదే భూమి, అదే రెవెన్యూ, అదే ఆ చంద్రమ్మ గుట్ట మళ్లీ అక్రమాల పుట్టగా మారి రెవెన్యూ మైనింగ్ అధికారులకు కాసుల వర్షం కురిపిస్తూ దళితుల నోటు కాడకూడు ఆ తీసివేశారని పలువురు మండల ప్రజలు, ఆ దళితులు దళిత సంఘాలు ఆరోపిస్తున్నాయి. చంద్రమ్మ గుట్ట క్వారీ వ్యవహారంపై మన ప్రజావాణి ఉమ్మడి ఖమ్మం జిల్లా బ్యూరో ప్రతినిధి వీరభద్రం సేకరించిన సమాచారం ప్రకారం పలు సంచలన కథలు కథనాలు ఆ అందించిన నేపథ్యంలో భూస్వామి లీజుదారు దౌర్జన్యం చేసి ఆ విషయం ఉమ్మడి ఖమ్మం జిల్లా అధికారులకు, ప్రజలకు తెలిసిందే. ఆ తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి చట్టం చేసి ఆ తెలంగాణలో నాలుగు మండలాలను మోడల్ మండలాలుగా ఎంపిక చేసి అమలవుతున్న నేపథ్యంలో పాలేరు నియోజకవర్గంలో నెలకొండపల్లి మండలం భూభారతి చట్టం మోడల్ మండలంగా ఎంపికైన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇటీవల భూ బాధితులు ఆ పట్టాదారు పాస్ పుస్తకాల కోసం తక్షణమే లీజు అనుమతులు రద్దు చేసి అన్యాయం న్యాయం చేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ కు వినతి పత్రం అందజేసిన సంగతి ఆ పాఠకులకు తెలిసిందే. చూడు ఎట్లా ధర్నా చేస్తారు, వాళ్ళ ముఖాలు చూడు, ధర్నా చేసి చేసి తిండి తిప్పలు లేకుండా ఆడ కూర్చొని పేదల గురించి అధికారులు పనిచేయాలి. కానీ నాడు కాసుల వర్షం కురిపిస్తే అవినీతి దందాలు చేసేటోళ్ళతో చేతులు కలిపితే పేదల అన్యాయం గురవుతారు, పేదల జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్ గారు కూడా మీరందరూ ఆలోచించి దీనిపైన చర్యలు తీసుకొని ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.